పనికి మాలిన online games ఆడి నీ టైం వేస్ట్ చేసుకోకు. చాలామంది కూడా లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఈ ఆన్లైన్ గేమ్లో. ఇది fake or real అంటే నా మట్టుకైతే అది మొత్తం ఫేకే ఉంటుంది. ఎందుకంటే ఒక సిస్టమే నీతో గేమ్ ప్లే చేస్తుంది కానీ తప్పించి అదర్ కంట్రీ పీపుల్స్ మాత్రం నీతో ఆడరు. ఇది ఎంతవరకు అంటే నేను 23, 22, 24లోనే 1,00,000 రూపాయలు ఆన్లైన్ గేమ్లో పోగొట్టుకున్నా. నా అనుభవం కొద్ది చెప్తున్నా, ఇటువంటి గేమ్స్ మీరు ప్లే చేయకండి. యూట్యూబర్స్ చాలామంది ఈరోజు యాడ్స్ ఇస్తున్నారు. యూట్యూబర్స్ ఎట్లా అంటే ఎదుటోడు నాశనం అయిపోయినా మంచిదే, యూట్యూబర్ మాత్రం వాడు మాత్రం బాగుండాలి. ఇదే సెలబ్రిటీ కూడా అంతే, ఎదుటోడు నాశనం కావాలి, ఆ సెలబ్రిటీ మాత్రం ఇంకా డెవలప్మెంట్ కావాలి. అందుకే చెప్తున్నాను, ఈ ఫేక్స్ గేమ్స్ ఆడకండి. అనవసరంగా అప్పుల పాలు కాకు, అనవసరంగా ఇల్లు అమ్ముకోకు, అనవసరంగా ఆస్తులు అమ్ముకోకు, అనవసరంగా నీ భార్యపై ఉన్న నగలన్నీ అమ్ముకోకు, బైక్ అమ్ముకోకు, సెల్ ఫోన్ అమ్ముకోకు, అన్నీ అమ్ముకుంటావు. ఈ online games నువ్వు ప్లే చేస్తే మాత్రం జాగ్రత్త. ఇటువంటికి దూరంగా ఉండే నీకు మంచిది, క్షేమం. Thank you.